అలాగే
వాజ్పేయి గారి ఒక పేరుని మనం ఆ ఒకసారి అందరం కూడా ఉచ్చరిద్దాం.
జోనల్ ఇన్ఛార్జ్ శ్రీమతి సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న గారిని వాదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరూ కూడా వాజ్పేయి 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 వాజ్పేయి
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరుగు రాధాకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
వాజ్పేయి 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 జోహార్ జోహార్ వాజ్పేయి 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 అటల్ బిహారీ వాజ్పేయి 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 అమర్ రహే వాజ్పేయి జోహార్ జోహార్ వాజ్పేయి వాజ్పేయి వాజ్పేయి.
ఒకసారి గట్టిగా చెప్పాలి.
మైక్ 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 వచ్చింది. వాజ్పేయి జోహార్ జోహార్ వాజ్పేయి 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 వాజ్పేయి.
జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి. రెండు సార్లు జోహార్ జోహార్ అందాం. జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ భారత రత్న అటల్ బిహారీ వాజ్పేయి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. ఇవాళ మన మధ్య మన ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి శ్రీ విష్ణుదేవ్ సాయిజీ గారు రావటం ఏదైతుందో ఈ కార్యక్రమాన్ని మరింత ఉన్నతి తీసుకురావటం జరిగింది. ఏ ప్రాంతంలో అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు పుట్టారో ఆయన పుట్టిన గడ్డ నుంచి వచ్చిన వ్యక్తే మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఛత్తీస్గఢ్ నుంచి ప్రత్యేకంగా మన కార్యక్రమానికి రావటం, ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనటం మనందరి అదృష్టం. ఇప్పుడు మన యొక్క బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభకి పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారు, అలాగే మన కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్న మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారికి, అలాగే శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారు వాసు ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే మన సోము వీర్రాజు గారు అందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తూ, అలాగే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే వీళ్ళందరూ కూడా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత బహిరంగ సభ ఉంటుంది, బహిరంగ సభకి రావాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి. అలాగే మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస వర్మ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఆయన కూడా అటల్జీకి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాను. రండి. మరి శ్రీనివాస వర్మజీ, మరి
జోహార్ జోహార్ అటల్ జీ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం, మాతరం మాతరం.
వందే మాతరం. Today's our chief guest, Honorable Chief Minister of Chhattisgarh, Shri Vishnu Deo Sai, welcome to the dais sir. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారిని, అలాగే పెద్దలు జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారిని, అలాగే.